కూటమి మంత్రులలో ఏడుగురు మంత్రులు మాత్రమే నిజాయితీపరులా? ఏపీలో మంత్రులందరూ సమర్థవంతంగా నిజాయితీగా పనిచేయాలని C M Chandrababu, deputy C M Pawan Kalyan పదే పదే చెబుతున్నప్పటికీ చెవిటివాని ముందు శంఖమూదిన మందంగా స్పష్టంగా కనిపిస్తోంది. tdp మంత్రులలో చాలామందిపై అవినీతి ఆరోపణలను ఆధారాలతో సహా ప్రచురించాయి. పలు టీవీ ఛానళ్లలో కూడా కథనాలు ప్రసారమయ్యాయి. వైసీపీ ప్రభుత్వంలో నిజాయితీగా మంత్రులు అసలు ఉండేవారు కాదనే అపవాదు ఉండేది. వైసీపీ మాజీ మంత్రుల అవినీతిని tdp మెజారిటీ మంత్రులు ఆదర్శంగా తీసుకుంటున్నారేమో. కొంతమంది మంత్రులు లంచాలు రాని ఫైళ్లను పరిష్కరించడం లేదట. మరికొంతమంది లంచాలు ముట్టాకే ఫైళ్లు పరిష్కరిస్తున్నారట. కూటమి ప్రభుత్వం ఏర్పడి జూన్ పదకొండవ తేదీకి సంవత్సరం పూర్తి కానుంది. సుమారు పది మంది మంత్రులు లోపే మాత్రమే నిజాయితీ పరులుగా పేరు తెచ్చుకున్నారని ప్రచారం జరుగుతోంది. కేవలం కొద్దిమంది మంత్రులు వారు నిర్వహిస్తున్న శాఖలలో మాత్రమే నిజాయితీని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఇప్పటి వరకు ఫైళ్ల పరిష్కారంలో మాత్రమే నిజాయితీని పరిగణలోకి తీసుకోవడం జరిగింది. ఈ విషయంలో మంత్రుల నిజాయితీని మాత్రమే తప్ప వారి పేషీలలో అవినీతి జరుగుతుందా లేదా అనే విషయంపై త్వరలో మళ్ళీ ప్రత్యేక కథనం ఉంటుంది. జనసేన ముగ్గురు మంత్రులలో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, కందుల దుర్గేష్లు మాత్రమే నిజాయితీ పరులుగా పేరు తెచ్చుకోగా మూడో మంత్రి నాదెండ్ల మనోహర్ నిజాయితీ పరులుగా పేరు రాలేదు. బీజేపీ పార్టీ నుండి మంత్రిగా ఉన్న సత్యకుమార్ కూడా నిజాయితీ పరులుగా పేరుంది. tdp మంత్రులలో నిమ్మల రామానాయుడు, నారా లోకేష్, ఆనం రామనారాయణ రెడ్డి, టీజీ భరత్, గొట్టిపాటి రవికుమార్లు మాత్రమే నిజాయితీ పరులుగా పేరుంది. మొత్తం మీద పట్టుమని పది మంది మంత్రుల లోపే నిజాయితీ పరులుగా పేరుంది. అంటే ఏడుగురు మంత్రులు మాత్రమే నిజాయితీ పరులుగా పేరు తెచ్చుకున్నారని స్పష్టమవుతోంది. ఈ ఏడుగురు మంత్రుల పేషీలలో వివిధ హోదాలలో పనిచేస్తున్న ఆంతరంగిక అధికారులలో ఎంతమంది లంచాలు తీసుకుంటున్నారో అనే విషయం మరో కథనంలో ఉంటుంది. కేవలం మంత్రుల నిజాయితీని మాత్రమే వివిధ మార్గాల ద్వారా పరిగణలోకి తీసుకోవడం జరిగింది. అది కూడా ఫైళ్ల పరిష్కారంలో మాత్రమే పరిగణలోకి తీసుకొని ఈ కథనం ఉంది. వేచి చూడాలి రానున్న రోజుల్లో ఎంతమంది మంత్రులకు కనీసం పాస్ మార్కులు వస్తాయో.